లాస్ ఏంజల్స్లో వైల్డ్ ఫైర్ స్ప్రెడ్ అయిపోయింది. చాలా మంది భవనాలు అందంగా కట్టుకున్నారు, యాక్టర్లు ప్రపంచంలోనే మెప్పు పొందారు. కానీ అగ్నికీలలకు దేవుని కాపుదల లేకపోతే ఏముంది చెప్పండి? పేకమేడలా కాలిపోయాక పెద్ద పెద్ద భవనాలు కాలి కూలిపోయాయి. ప్రపంచంలోనే అతి ఖరీదైన భవనాలట, ప్రపంచంలో అతి ఖరీదైన వాహనాలు కలిగినటువంటి వాళ్ళు. కానీ కార్లు కాలిపోయి, ఇళ్ళు కాలిపోయి బూడిదైపోతుండగా కంటితో చూడడం తప్ప ఏమీ చేయలేకపోయారు. జనవరి 5న వాళ్ళు ఒక ఫంక్షన్ పెట్టుకున్నారు. హాలీవుడ్ యానివర్సరీ జరుపుకుంటున్నప్పుడు అక్కడ లాస్ట్లో దేవుణ్ణి ఎగతాళి చేసేలాగా ఒక మాట చెప్పారు. God has got only zero mark. ఈ సృష్టికర్తకు జీరో మార్కులు వచ్చాయి. పకపక ఇకిలించారు, సకిలించారు, నవ్వారు. నవ్విన రెండో రోజే ఈ మంట అంటుకుంది. మరి దేవుడు పెట్టలా మంట, మా సహజంగా ఎవడో పెట్టాడు, అది అంటుకుంది. దేవుని కాపుదలుంటే గాలి ఆగుండేది, ఆ నిప్పును ఆర్పేసేవాడు. దేవుని బిడ్డలారా, ఎవరితో ఆటలాడినా దేవునితో ఆటలాడకండి, దేవునితో పెట్టుకోవద్దు, మోసపోకుడి. దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. యెహోవా పట్టణమును కాపాడిన యెడల కావలి కాయు వారి ప్రయాసము వ్యర్థమే.
వ్యర్థమే.
If God doesn't protect the city, the city cannot be protected. కనుక దేవుని కాపుదల మనకు కావాలి. Pray for California, pray for Los Angeles, pray for every God child. ప్రభువా, నష్టపోయిన వారిని జ్ఞాపకం చేసుకో.
అవును ప్రభు, జ్ఞాపకం చేసుకో.
కాలిపోతున్నటువంటి ఆ యొక్క వైల్డ్ ఫైర్స్ పూర్తిగా సీజ్ అయిపోవాలి. ఇలాంటివి మరి ఎన్నడూ రిపీట్ కాకుండా సహాయం చేయండి. కాపుదల మాకు కావాలి.
ఆమేన్.
నశించిపోతున్న ఆత్మల రక్షణలోకి వచ్చును గాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రతి ఒక్కరూ డివైన్ ప్రొటెక్షన్లోకి అడుగు పెట్టుదురుగాక.
ఆమేన్.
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 యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.